తులారాశి వారి జీవితానికి 1 స్త్రీ నరకం చూపించబోతుంది. 7 తరాల వరకు వారే శత్రువులు. వీలైనంత వరకు కూడా బంధం తెంచుకోండి. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి జీవితాన్ని 1 స్త్రీ అయితే నరకం చేయబోతుంది. ఈ స్త్రీ వల్ల తులారాశి వారికి ఎన్నో ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, లేదా వ్యాపార విషయాల్లో కానీ ఈ స్త్రీ మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెడుతూ ఉంటుంది. వీలైనంత వరకు కూడా ఆ స్త్రీకి తులారాశి వారు దూరంగా ఉండటం మంచిది. లేకపోతే మీరే సమస్యలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. తరతరాల నుండి ఈ స్త్రీ శత్రుత్వం అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. కాబట్టి తులారాశి వారి ఈ సమయంలో స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు స్త్రీల సమస్యల నుండి ఏ విధంగా బయటపడాలనే దాని గురించి చివరిలో చెప్పబోయే పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు త్వరలోనే స్త్రీ సంబంధిత సమస్యల నుండి బయటపడతారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా తులారాశి వారికి బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా మీకు ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి కొన్ని అవకాశాలు అయితే వస్తాయి. ఇప్పుడు వచ్చేటువంటి అవకాశాలు మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే వ్యాపార పరంగా తులారాశి వారికి అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. రిస్క్తో కూడుకున్న నిర్ణయాలకు మాత్రం వీలైనంత వరకు దూరంగా ఉండటమే మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో నూతనంగా పార్ట్నర్షిప్లు ఏర్పాటు చేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి పార్ట్నర్లతో ఉన్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే నూతనంగా వ్యాపార ప్రారంభాలకు కానీ లేకపోతే నూతన బ్రాంచ్లకు కానీ రుణాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి రుణ ప్రయత్నాలు అన్నీ కూడా త్వరలోనే మంజూరవుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పరిశ్రమలకు సంబంధించి ఆకస్మిక సమస్యలు అంటే యంత్రానికి సంబంధించి కానీ కార్మికులకు సంబంధించి కానీ వివాదాలు కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి వాటిలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు మాత్రం నూతన పరిచయాలకు, ముఖ్యంగా స్త్రీ పరిచయాలకు దూరంగా ఉండాలి. అలానే విద్యార్థుల జీవితంలో ఇబ్బంది పెట్టేటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారితో స్నేహాన్ని తగ్గించుకోవడం మంచిది. లేదా మీరే స్వయంగా ఇబ్బందులు కొని తెచ్చిపెట్టుకున్నట్టు అవుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విదేశీ విద్య పట్ల మాత్రం మీరు అనుకున్నటువంటి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు మీ విలువైన ఆభరణాలు కానీ విలువైన వస్తువులు కానీ ఎవరికి ఇవ్వవద్దు. అవి ఈ సమయంలో తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి కొంతమంది స్త్రీల వల్ల మాత్రం మీ కళారంగ జీవితంపై విపరీతమైన ప్రభావం ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరి వల్ల మీకు వచ్చేటువంటి అవకాశాలు కోల్పోవడం, లేకపోతే మీపై చెయ్యని తప్పులకు నిందలు మోయడం, ఆర్థిక పరంగా ఈ స్త్రీల వల్ల మోసపోయే అవకాశం కూడా ఉంది. ఇలాంటి వాటన్నిటి నుండి బయట పడడానికి కొరకు చివరిలో చెప్పబోయే పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో, ఉద్యోగ రీత్యా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మరింత వేగవంతం చేయవలసి ఉంటుంది. మీరు కష్టపడినట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో విదేశాలకు వెళ్ళే అవకాశం వస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్, ఇంక్రిమెంట్ల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటివన్నీ కూడా ఈ సమయంలో మీకు లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రదేశంలో స్త్రీలతో అతిగా చనువుగా ఉండటం మంచిది కాదు. సరదా సంభాషణలు కూడా కొన్ని సందర్భాల్లో వివాదాలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి అయితే సాధిస్తారు. అలానే స్త్రీలకు కూడా అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. నూతన వ్యాపార ప్రారంభాలు కానీ విదేశాలకు వెళ్ళడానికి కానీ అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. రైతులు ఆర్థిక పరంగా చాలా వరకు రుణాలన్నింటినీ తీర్చేయడం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో శుభకార్యాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకుంటారు. ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు పూర్తి చేస్తారు. అలానే ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో ఈ సమయంలో ఖచ్చితంగా వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్నటువంటి వారితో వివాహం జరగటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ప్రేమ వివాహాలకు కూడా సమయం అనుకూలంగానే ఉండబోతుంది. తులారాశి వారికి ఆరోగ్యపరంగా ఈ మాసం అద్భుతంగా ఉంటుంది. గతంతో పోలిస్తే ఈ మాసంలో చాలా వరకు ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయని చెప్పుకోవచ్చు. శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఉత్సాహంగా ఉంటారు. బంగారం, వెండి ఆభరణాలు తరచూ ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఈ రాశికి సంబంధించి సంతాన విషయంలో ఖచ్చితంగా త్వరలోనే శుభవార్తలు వినబోతున్నారు.
ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని నమ్మించి మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని కానీ లేదా రాజకీయ రహస్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీ ప్రత్యర్థులు కానీ మీ శత్రువులకు కానీ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరిని కూడా అతిగా నమ్మడం మంచిది కాదు. అలానే మీ యొక్క సున్నితమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువగా బయట వ్యక్తులతో చర్చించడం కానీ లేదా తెలిసిన వ్యక్తులతో కానీ చర్చించడం తగ్గించుకోవడమే మంచిది. ఏదున్నా కూడా మీలో మీరు ప్రశ్నించుకొని మీకు మీరే సమాధానం చెప్పుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించిన వారికి స్త్రీ సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పెడతాయని చెప్పుకున్నాం. దీని నుండి బయటపడడం కొరకు ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. ఇక మీకు అన్ని విధాలా కూడా కలిసి వస్తుంది. మంగళవారం రోజు ఖచ్చితంగా ఇంట్లో పెద్దవారు స్త్రీలు ఎవరైతే ఉంటారో వారితో 3 మంగళవారాలు వరుసగా దిష్టి తీపించుకున్నట్లయితే మీపై ఉన్న చెడు కళ్ళ ప్రభావం, స్త్రీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఇంట్లో మంగళవారం, శుక్రవారం ఒక ప్రత్యేక ధూపాన్ని వేయవలసి ఉంటుంది. సాంబ్రాణి వేసినప్పుడు అందులో పసుపు అలానే ఆవు నెయ్యి వేసినట్లయితే సాక్షాత్తు అమ్మవారి ఇంట్లోకి అడుగు పెడతారు. అమ్మవారు ఎక్కడైతే ఉంటారో అక్కడ స్త్రీ సంబంధిత సమస్యలు కానీ ధన సమస్యలు కానీ ఉండవు. ఈ పరిహారాన్ని ఒక్కటి చేసి చూడండి, విశేషమైన మార్పులు చూస్తారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.